హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఈరోజు హెల్త్ గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. ఎంచక్కా హెల్త్ బాగుంటే మనం చేసే పనుల్లో సక్సెస్ అనేదాన్ని చూడవచ్చు. ఈ మాసమే కాకుండా ప్రతినిత్యం మనం ఈ మంత్రాన్ని పఠించినట్టయితే మన ఆరోగ్య విషయంలో మంచిగా మార్పులు అయితే జరుగుతాయి. అది ఏంటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు అయితే చెప్పుకోండి. ఒకే లైన్లో చెప్పుకునే వాళ్ళైతే 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించండి. ఎంచక్కా దీన్ని ధన్వంతరి మంత్రంగా కూడా చెప్పుకోవచ్చు. ఇలా పూర్తి మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు పఠించినట్టయితే మీ ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుంది. బరీ మంత్రంతోనే కాకుండా హెల్త్ కాన్షియస్ మంచిగా అయినా ఉన్న ఫుడ్ను తీసుకోవాలి, జాగ్రత్తలు కూడా వహించాలి హెల్త్ పట్ల. దాంతోపాటు ఈ మంత్రాన్ని అయితే జపించినట్టయితే మంచిగా ఆరోగ్యం అనేది డెవలప్ అవుతుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరేయ అమృత కలశ హస్తాయ సర్వమాయ వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణువే నమః. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు పఠించడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. దాంతోపాటు మనం మైండ్ అనేది ఫ్రీగా ఉంటుంది, మంచిగా పని చేసుకోగలుగుతాం. దేవుని పట్ల నమ్మకం కలిగి ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు ఈ ధనుర్మాసంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని మీరు జపించినట్టయితే మీరు చేసే ఒక ప్రతి పనిలో కూడా సక్సెస్ దొరుకుతుంది. తద్వారా మీరు మంచిగా ధనాన్ని కూడా అట్రాక్ట్ చేయవచ్చు ఈ మంత్రంతో పాటు. కాబట్టి ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించడానికి ప్రయత్నించండి. ఆడవారైనా మగవారైనా మీరు పఠించలేని సమయం అంటూ ఉంటే దాన్ని కావాలంటే ఆ రోజులు అవాయిడ్ చేసుకుని ప్రతిరోజు ఈ మంత్రాన్ని అయితే పఠించడానికి ప్రయత్నించండి, అది ఎవరైనా సరే. సో ఈ మంత్రం ఎంచక్కా పనిచేస్తుందండి. ఎందుకంటే సాక్షాత్ విష్ణుమూర్తిని మనం ఇక్కడ ప్రేయర్ చేసుకుంటుంటాం, అంటే పూజ చేస్తాం. కాబట్టి లక్ష్మీదేవికి కూడా మనం చాలా ఇష్టమైన పని చేసినట్టు అవుతుంది. తన భర్తని మనం ప్రతిరోజు తలుచుకోవడం వల్ల అక్కడ ఎక్కడైతే తన భర్త నామం వినపడుతుందో అక్కడ లక్ష్మీదేవి కూడా పరుగులు తీసుకొని రావడానికి అవకాశం చాలా వరకు ఉంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు పఠించడం వల్ల మీకు ధనయోగం కూడా మంచిగా కలుగుతుందని చెప్తూ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడానికి ఈ మంత్రాన్ని యూజ్ చేయమని ఈరోజైతే వీడియోలో షేర్ చేయడం జరిగింది. Thank you for watching. ఇక.